Hi friends, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా ఇప్పుడిప్పుడే మనకు ఒక 2 కొత్త రూల్స్ వచ్చాయండి. సో ఈ యొక్క రూల్స్ అనేవి మనకు వచ్చే నెల నుంచి అయితే అమలు కాబోతున్నాయి. మీరు కనుక ఈ యొక్క పనులు కనుక చేయకపోతే మీ రేషన్ కార్డుతో పాటు మీకు ఏ పథకం కూడా వర్తించకుండా అయితే మనకు ఈ కొత్త రూల్స్ అయితే పనిచేయబోతున్నాయి అన్నమాట. సో కాబట్టి దయచేసి వీడియోని మాత్రం ఫుల్గా అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డుల ద్వారా అనేకులకి అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారండి. వాటిలో భాగంగానే రేషన్ షాపుల ద్వారా మనకు సబ్సిడీ రేట్లకే, అనగా తక్కువ రేట్లకే మనకు రేషన్ సరుకులను కూడా పంపిణీ చేస్తున్నారు. ప్రామాణికంగా ఒక పేదవాడికి మనకు ఒక పథకాన్ని అమలు చేయాలంటే, అర్హతను చూడాలంటే ఖచ్చితంగా మనకు రేషన్ కార్డు అనేది ఉండి తీరాలండి. ఈ రేషన్ కార్డు లేనటువంటి వారికి పథకాలు కూడా అయితే ఏవి వర్తించవు అన్నమాట. ఈ నేపథ్యంలో రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా, అనగా కొత్త రేషన్ కార్డు కోసం కావాలనుకునే వాళ్ళకి ప్లస్ ఇప్పటికే రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం స్క్రీన్ పైన అయితే మీరు చూడొచ్చు. సో మీకు ఈ సైడ్ని అయితే నేను డిస్ప్లే చేస్తాను. సో ఈ యొక్క దాన్ని అయితే మీరు క్లారిటీగా చూడండి. సో మనం యొక్క నోటిఫికేషన్ చూసుకుంటే, కొత్త రేషన్ కార్డుతో పాటు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులో పేర్లు మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా మీ సేవా కేంద్రాలు, లేదంటే మనకు గ్రామ వార్డు సచివాలయాలు కానీ వాలంటీర్ల ద్వారా కానీ మనకైతే ఈ విధంగా అయితే పెట్టారు కదా. సో ఈ యొక్క వ్యవస్థలో ఇప్పటి వరకు ఎవరైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ అనేది నమోదు చేసుకోకుండా రేషన్ కార్డులను వాడుతున్నారో అటువంటి వారందరికీ డెడ్ లైన్ అయితే వచ్చిందండి. జనవరి 31వ తేదీకంతా కూడా మీ యొక్క ఆధార్ కార్డు నంబర్తో ఈకేవైసీ అనగా వేలముద్ర అనేది వేసి ఈకేవైసీ కనుక రేషన్ కార్డుకు సంబంధించి చేసుకోకపోతే మీకు ఫిబ్రవరి 1వ తేదీ నుంచి రేషన్ బియ్యం అయితే ఇవ్వరండి. రేషన్ బియ్యమే కాదండి, మీకు ఏ పథకమైనా సరే ప్రస్తుతం మీరు పొందుతున్న లబ్ధి పొందుతున్న ఆ పథకాన్ని కూడా వెంటనే రద్దు అయితే చేస్తారు. ఎందుకంటే రేషన్ కార్డు ప్రామాణికంగా మనకు అనేక పథకాలను అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. సో ఈ నేపథ్యంలో రేషన్ కార్డు లేనటువంటి వారికి ఏకైతే మనకు ఉండదన్నమాట. సో యొక్క నోటిఫికేషన్ కూడా మీరు చూశారు కదా. సో కాబట్టి మీరు దయచేసి ఎవరైతే అర్హులు ఉంటారో, పాత రేషన్ కార్డు లబ్ధిదారులు ఉంటారో సో వాళ్ళు కావచ్చు, అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి లబ్ధిదారులు కావచ్చు, కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కావచ్చు, ఈకేవైసీ మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియచేయడం కోసం వీడియో చేశాను. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం డైలీ మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.